నేత మాజీ పీసీసీ చీఫ్ D Srinivas తీవ్ర అస్వస్థతకు లోనయ్యారు. ప్రస్తుతం ఆయన పరిస్థితి విషమంగా ఉన్నట్టు తెలుస్తుంది. డిఎస్కు ఫిట్స్ రావడంతో ఆయన కుటుంబ సభ్యులు ఆయనను హుటాహుటిన సిటీ న్యూరో ఆసుపత్రికి తరలించారు. ప్రస్తుతం చికిత్స జరుగుతోంది. ఈ విషయాన్ని ఆయన కుమారుడు నిజామాబాద్ ఎంపీ ధర్మపురి అరవింద్ స్వయంగా ట్విట్టర్ వేదికగా వెల్లడించారు. సీనియర్ కాంగ్రెస్ నేత మాజీ పీసీసీ చీఫ్ D Srinivas తీవ్ర అస్వస్థతకు లోనయ్యారు. ప్రస్తుతం ఆయన పరిస్థితి విషమంగా ఉన్నట్టు తెలుస్తుంది. డిఎస్కు ఫిట్స్ రావడంతో ఆయన కుటుంబ సభ్యులు ఆయనను హుటాహుటిన సిటీ న్యూరో ఆసుపత్రికి తరలించారు. ప్రస్తుతం చికిత్స జరుగుతోంది. ఈ విషయాన్ని ఆయన కుమారుడు నిజామాబాద్ ఎంపీ ధర్మపురి అరవింద్ స్వయంగా ట్విట్టర్ వేదికగా వెల్లడించారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా political bureau chief Ram phone line లో అందిస్తారు. చెప్పండి రామ్, D Srinivas ఆరోగ్య పరిస్థితి ఎలా ఉంది? రామ్, D Srinivas ఆరోగ్య పరిస్థితి ఎలా ఉంది? చెప్పండి రామ్, శ్రీనివాస్ ఆరోగ్య పరిస్థితి ఎలా ఉంది?
గులాబ్ శాలిని, ఏదైతే రాజకీయ సీనియర్ నాయకుడు ధర్మపురి శ్రీనివాస్ గత కొంతకాలంగా తీవ్ర అనారోగ్యంతో బాధపడుతున్నారు. తాజాగా హార్ట్ స్ట్రోక్ రావడంతో బంజారాహిల్స్ లోని రోడ్ నెంబర్ 2లో ఉన్న సిటీ న్యూరో ఆసుపత్రిలో వారి కుటుంబ సభ్యులు చేర్పించారని తెలుస్తా ఉంది. ప్రస్తుతం ఆయన ఆరోగ్య పరిస్థితిని ఎప్పటికప్పుడు వాకప్ చేస్తారు. సిటీ న్యూరో ఆసుపత్రిలో తన తనయుడు బీజేపీ పార్టీ ఎంపీ ధర్మపురి అరవింద్ కూడా 2 రోజుల పాటు తన కార్యక్రమాన్ని కూడా రద్దు చేసుకోవడం జరిగింది తన తండ్రి అనారోగ్యం పరిస్థితి మీద. అయితే ఇప్పుడు విషమంగానే ఉందని చెప్పి వైద్యులు చెప్తున్నారు. అయితే ఇప్పటికీ ఆయన గత 2 రోజులుగా ఇంట్లో కూడా బెడ్ రెస్ట్ లోనే ఉన్నాడు. ఒక మొత్తం సీనియర్ రాజకీయవేత్తగా అనేక పదవులు, అనేక పర్యాయాలు సహించిన D Srinivas గత కొంతకాలంగా కూడా వయసు రీత్యా కానీ, తన అనారోగ్యాన్ని కానీ, తన కుటుంబ రీత్యా కానీ చాలా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న నేపథ్యంలోనే సిటీ మీరు ఆసుపత్రిలో ఆయనకు చికిత్స చేయించేందుకు వైద్యులు సహకారంతో చికిత్స చేయించేందుకు కుటుంబ సభ్యులు చేర్పిస్తున్నారు. అయితే ఆయన పరిస్థితి మాత్రం నిలకడగా లేదు అని చెప్పి, ఆరోగ్యం విషమంగానే ఉందని చెప్పి చెప్తున్నారు. అయితే తన ఎంపీ, తన అరవింద్ ఎంపీ, తన కొడుకు ఎంపీ కూడా అరవింద్ కుమార్తో పాటు ఇతర కుటుంబ సభ్యులు కూడా అక్కడే ఎప్పటికప్పుడు వైద్యులను అడిగి సంప్రదిస్తున్నారు. శాలిని,
ప్రస్తుతం శ్రీనివాస్ ఆరోగ్య పరిస్థితి ఎలా ఉంది?
అంటే ప్రస్తుతం ఇంకా వైద్యులు మాత్రం ఇంకా ఎలాంటి అధికారికంగా కానీ తన ఆరోగ్య పరిస్థితిపై మాత్రం ఎవరు కూడా చెప్పడం లేదు. బయట ఊహాగానాలు మాత్రం పెద్ద ఎత్తున జరుగుతా ఉన్నాయి. ఇటు తన విషమంగానే ఉందన్న పద్ధతిలో ఏదేమైనా వైద్యులు అధికారికంగా మనకు విచారిస్తే కానీ తన ఆరోగ్య పరిస్థితిని మనం కన్ఫర్మ్ చేసుకున్నాం.
సో ఆసుపత్రిలో చికిత్స ఏ విధంగా అందిస్తున్నారు?
కుటుంబ సభ్యులను అడిగి మనం తెలుసుకోవాలి చికిత్స ఏ విధంగా అందిస్తున్నారు అనేది. వైద్యులు మాత్రం ఎవరికి బయటికి ఏం చెప్పట్లేదు.
Okay Ram, thank you for the updates. Senior Congress నేత మాజీ పీసీసీ చీఫ్ D Srinivas తీవ్ర అస్వస్థతకు లోనయ్యారు. ప్రస్తుతం ఆయన పరిస్థితి విషమంగా ఉన్నట్టు తెలుస్తోంది. డిఎస్కు ఫిట్స్ రావడంతో ఆయన కుటుంబ సభ్యులు ఆయనను హుటాహుటిన సిటీ న్యూరో ఆసుపత్రికి తరలించారు. ప్రస్తుతం చికిత్స జరుగుతోంది. ఈ విషయాన్ని ఆయన కుమారుడు నిజామాబాద్ ఎంపీ ధర్మపురి అరవింద్ స్వయంగా ట్విట్టర్ వేదికగా వెల్లడించారు.